ఆయన మామూలుగా మినిస్టర్ అనుకుంటా.
అవునవును. సో సార్కి అయితే నో డైట్, ఎప్పుడు డైట్ వద్దనేవారు.
అస్సలు డైట్ డైట్ చేయకూడదు అనేవారు.
ప్రభాస్ గారు ఏం చేసేవారు డైట్?
ప్రభాస్ గారు మామూలుగా ఆయనకి ఉంటుంది కదా,
ప్రోటీన్లు అవి ఎక్కువ ఏం తింటారు?
అంటే తింటారు కానీ అన్నీని చాలా ఆయిల్ లెస్, తర్వాత కొన్ని మిల్క్ ప్రోడక్ట్స్.
అమ్మో, కూరలన్నిట్లో బాగా ఆయిల్ పడుతుందిగా మరి.
లేదు, ఆయిల్ లేకుండానే తయారు చేయించుకుంటారు అవన్నీ.
చేస్తారా? చేయించుకుంటారా అలా?
Only one day cheat day ఉంటుంది ఆయనకి. ఆ రోజు ఉన్నప్పుడు బాహుబలి తాళి అంతా ఉండాలన్నమాట ఆయనకి.
ఓహో అవునా,
అందులో ఆయనకి ఏం నచ్చితే ఏం తింటారో అని అందరూ అన్ని రకాలు మొత్తం. ఆ టైంలో నాకు ఫోన్ చేస్తారు.
చేసి పెడతారు.
ఆయనకి వంకాయ గుత్తొంకాయ కూర ఇష్టం బాగా, అది నేను బాగా చేస్తాను. అది పులుసు పులుసు ఆ కొన్ని డిష్లు నేను పంపిస్తాను. కన్నా ఈరోజు అన్ని డిష్లు ఎన్ని వచ్చినా నాకేమీ నచ్చలేదు, మీరు పంపించిన పులుసు వంకాయ కూర అదిరిపోయింది అని చెప్తారు.
అదే ఇంకా మీ మనసు నిండిపోతుంది మీకు. మరి మీరు డైటింగ్ చేస్తారా ఎప్పుడైనా శ్యామలాదేవి గారు?
అదే నేను డైటింగ్ అంటే ఎన్నో సంవత్సరాల నుంచి నైట్ రైస్ తిన్నాను అనమాట, ఏదో ఒక టిఫిను, మధ్యాహ్నం మాత్రం బ్రౌన్ రైస్. బయటకు అది వెళ్ళినప్పుడు మాత్రం నో డైట్.
సో ఇలా తీసుకెళ్ళి గెస్ట్లని అక్కడ కూర్చునేవారా?
అవునండి, గెస్ట్లనేమో ఇలాగా తీసుకెళ్ళేవారు, ఎవరైనా వస్తే లోపలికి వచ్చి అలాగా అక్కడ కూర్చోబెట్టి వాళ్ళు వస్తున్నారు అనేసరికి ఇదంతా కూడా కాఫీలు అన్ని రకాల స్నాక్స్ అలా నిండిపోవాలన్నమాట. వాళ్ళకి ఏం నచ్చితే అది. వచ్చిన వాళ్ళందరూ ముందు రాగానే అవి చూసేవారు.
అదే
కృష్ణరాజు గారు అది బొబ్బిలి బ్రహ్మన్న, తాండ్ర పాపారాయుడు ఇదేమో.
అవును, తాండ్ర పాపారాయుడు. అసలు ఈ రాచరిక పా పాత్రల్లో మామూలు టీవీ కాదు అసలు.
అవునండి, చాలా అవునండి. శ్రీకృష్ణదేవరాయలు అంటే నిజంగా ఇలాగే ఉంటారేమో అనుకునేవారు శ్రీకృష్ణదేవరాయలు.
అవును.
కృష్ణ గారు కృష్ణరాజు గారు ఆ సినిమాలో అదండి ఆ క్యారెక్టర్ శ్రీకృష్ణదేవరాయలు, కృష్ణ గారి సొంత సినిమా అది.
ఈ ఈ పూజ ఇక్కడ పెట్టారు కదా మీరు రాగానే, ఇది సార్ ఇష్టమా మీ ఇష్టమా?
చాలా ఇష్టం ఆయనకు, ఆయనకు ప్రజెంట్ చేసినవేనండి ఇవి ఇవన్నీ కూడా.
కామధేను, వినాయకుడు, గణపతి, వెంకటేశ్వర స్వామి.
కృష్ణరాజు గారు నాతో పాటు పూజ చేసేవారు, చాలా భక్తి ఆయనకి. ఇప్పుడు ఇది అమ్మవారు అయితే ఎప్పుడో ఫిఫ్టీ ఇయర్స్ ఓల్డ్ అమ్మవారు అది. బాగా ఇష్టం శ్యామల.
మీ మీ పేరే అమ్మవారి పేరుగా శ్యామల.
నువ్వే అమ్మవారు అనేవారు కృష్ణరాజు గారు కూడా,
ఏమనేవారు?
నువ్వే అమ్మవారు అనేవారు.
అంతే కదా మరి.
ఇంకా ఆయన భక్త కన్నప్ప.
బా ఎంత బాగున్నారు, ఎంత అందంగా ఉన్నారు.
నాకెవరో పాప, మా రెండో పాప ఆర్కిటెక్చర్ బాగా అక్కడే మన పివి నరసింహరావు గారు అమ్మాయి ఆ కాలేజీలోనే చదివింది రెండో అమ్మాయి. తను ఇప్పుడు కలికి కూడా చేసింది ఆర్ట్ డైరెక్షన్, బాగా ఇంట్రెస్ట్ ఆ అమ్మాయికి. రెండో అమ్మాయి, ఆ రెండో అమ్మాయి అండి ప్రకీర్తి.
అవునా? కలికి వాళ్ళు ఇప్పుడు అందరూ చిత్ర ఎవరైనా చిత్ర పరిశ్రమలో యాక్టివ్గా ఉన్నారా పిల్లలు?
పెద్ద అమ్మాయి మూవీలు తీస్తుంది, ఆ అమ్మాయి ఏమో ప్రొడక్షన్ నేర్చుకుంది, మూవీస్ తీయాలని. కృష్ణరాజు గారిలో మనకు కూడా ఉంది కదా బ్యానర్ గోపీకృష్ణ రెండో అమ్మాయి ఏమో ఆర్ట్ డైరెక్షన్, చాలా బాగా ఇంటెలిజెంట్ ఆ అమ్మాయి, చక్కగా.
అవునవును, ఇంకొక కృష్ణ కల్కి మీకేమనిపించింది? చూసారు కదా, అసలు ఒక అద్భుతం.
అబ్బా అసలు ఇంకా అసలు సెకండ్ హాఫ్ అయితే అది ఒక అమోఘం అనమాట.
అవును.
బాబుని అలా లాస్ట్లో అలా చూస్తే కృష్ణరాజు గారు కూడా చేశారు కదా ఆ క్యారెక్టర్,
ఏ క్యారెక్టరు? మన కర్ణుడు క్యారెక్టర్ అంటారా?
కర్ణుడి క్యారెక్టర్.
అవునవును.
అందరూ అది మ్యాచ్ చేసి నాకు ఫోటోలు పంపిస్తూ ఉంటారు మా ఫ్యాన్స్.
ఓహో, మరి మీకైతే మనసు నిండిపోవడానికి అన్ని విధాలా అన్నీ మీరు చేసిన
మా ఫ్యాన్స్ అలా ప్రతిదీ కూడా నాకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటారండి. వాళ్ళంతా చాలా గొప్ప ఫ్యాన్స్ ఉన్నారు, మా రెబల్ ఫ్యాన్స్ వాళ్ళంతా కూడా ఎప్పటికప్పుడు.
చాలా వాళ్ళ మనసు నిండిపోయింది. మిమ్మల్ని ఎక్కడైనా కష్టపెట్టి జ్ఞాపకాలు తీసుకొచ్చి.
అసలు మా స్వప్న కూడా ఎంత మంచి యాంకరింగే కాదు, ఏదో ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ అనమాట. నేను చూస్తూ ఉంటాను కదా మీవి, ఇప్పుడే కాదు నాకు టెన్ ఇయర్స్ నుంచి మీరు తెలుసు, మీరు మాట్లాడే విధానం.
అయ్యో నా అదృష్టం మీరు ఆ మాట అనడం.
మెయిన్ ఏంటంటే లేడీస్కి మీరు ఇచ్చే ఆ రెస్పెక్ట్, వాళ్ళతో మాట్లాడే ఆ విధానం, అందులో ఆ ప్రేమ కనిపిస్తూ ఉంటుంది. నాకు చాలా ఇష్టం. మీరు చాలామందితో, రేణు దేశాయ్తో ఎంతమందితోనో అందరూ ఇంటర్వ్యూలు నేను చూస్తాను కదా, అబ్బో మీ మాట తీరు అది ఎక్సలెంట్, అంటే అంత మంచి స్వభావం మీద.
అవునండి, చాలా thanks అండి.
అందుకే కృష్ణరాజు గారు ఆ రోజు మిమ్మల్ని ఎంతో అభినందించారు.
నా అదృష్టం మీరు ఆ మాట అనడం. అటువంటి లెజెండ్ జీవితం గురించి తెలుసు తెలుసుకోవడానికి మాకు మళ్ళీ ఒక అవకాశం ఇచ్చారు. తప్పకుండా మీరు మీ గుండెలో ఎంత బాధ ఉన్నా కూడా మీ వెనక కాదు, మీతో కలిసి మిమ్మల్ని మేము పట్టుకుని ఉన్నాం, మేము ఫ్యాన్స్ కూడా అలాగే.
తప్పకుండా మీ అందరూ ఉండాలి మా వెనక ఉండాలి. అదే చాలా సంతోషం అండి.
అండ్ మీ మంచితనాన్ని, మీ మంచి గొప్ప ప్రేమ పూరిత మనస్తత్వానికి తప్పకుండా మీ చుట్టూ ఎప్పుడూ ప్రపంచం ఉంటుందండి.
తప్పకుండా. ఎందుకు ఎందుకంటే నేను కృష్ణరాజు గారు ఒక ట్రస్ట్ పెట్టారు, దాని గురించి కూడా చెప్దాం అనుకుని మర్చిపోయాను.
తప్పకుండా రండి, ప్లీజ్ చెప్పండి.
అది
ఇలా రండి.
గ్యాంగ్రీ షుగర్ మీద గ్యాంగ్రీన్ ఫామ్ అయ్యి చాలామంది కాళ్ళు తీసేస్తారు కదా, ఆ కాళ్ళు తీయకుండా వైద్యం చేస్తున్నాం ఇప్పుడు.
అవును.
లండన్లో ఉన్నారు ఒక డాక్టర్ గారు, వేణు కవత్తల అని, ఆయన మన ఒంగోలు వాస్తవ్యులు. ఆయన కృష్ణరాజు గారికి వీరాభిమాని, ఇంకా ఒక ఆల్మోస్ట్ ఒక కొడుకులా అనమాట. అయితే మనకి కృష్ణరాజు గారు మేము అప్పుడు లండన్ వెళ్ళినప్పుడు ఆయనతో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత మా మాటల్లోని ఇండియాకి రావటం ఇక్కడ అప్పుడు కృష్ణరాజు గారు అన్నారు, మీరు ఇంచి మంచి డాక్టర్ కదా. ఆయన అక్కడ కింగ్స్ హాస్పిటల్లో ఈ డాక్టర్, ఏది మనకి గ్యాంగ్రీన్ వస్తే కాలు తీయకుండా ముందే దాన్ని ట్రీట్ చేయటం. దాన్ని కృష్ణరాజు గారు అన్నారు, మీరు ఎక్కడో లండన్ చేస్తున్నారు, లండన్లో చేస్తున్నారు కానీ మన ఈ ప్రాంతాల వారు అంతా లండన్ రాలేరు, అది కాస్ట్లీ వైద్యం కూడా.
ఇప్పుడు
మన ఇద్దరం కలిపి ఒక ట్రస్ట్ పెడదాం, ఎవ్రీ ఇయర్ నా బర్త్డే రోజు పెట్టుకొని మనకు సాధ్యమైనంత ఒక రెండు ఆపరేషన్లు నాలుగు ఆపరేషన్లు చేయిద్దాము అని. అలాగే సార్, ఇంతకన్నా మంచి ఇంకేముంటుందని యూకే ఇండియా ఫౌండేషన్ అని పెట్టాము. యూ అంటే ఉప్పలపాటే మాది, కే అంటే ఆయనది కవత్తల, వేణు కవత్తల కదా.
అవును,
యూకే ఎలాగ ఆయన యూకే నుంచి వచ్చిన డాక్టర్, యూకే ఇండియా అదే ఫౌండేషన్ అని పెట్టాము.
ఎంత కుదురుకుంది చూడండి అంతా. అదే
తర్వాత ఏమో కృష్ణరాజు గారు అన్నారు, నేను అపోలోకి మాట్లాడతాను సంగీతారెడ్డి గారితో, మీరు సిక్స్ మంత్స్కి ఒకసారి అపోలోకి కూడా వచ్చి చేయాలి ఆపరేషన్స్. మొత్తం అపోలో అందరితో మాట్లాడారు. ఇంత మంచి అవకాశం కృష్ణరాజు గారు సంగీతారెడ్డి గారు అయితే ఎంత మెచ్చుకున్నారు. ఆయన అపాయింట్ చేసి అక్కడ ఆయన గవర్నమెంట్తో పర్మిషన్ తీసుకొని ఈ రోజుకి వచ్చి ఇక్కడ వీళ్ళు ఒక నాలుగైదు కేసులు ఉంటే ఆయనకి అక్కడ కాల్ చేస్తారు. అక్కడ ఆయన సెలవు పెట్టి వచ్చి హైదరాబాద్ అపోలోలో చేసి వెళ్తూ ఉంటారు.
ఇప్పుడు మరి ఎవరైనా చేయించుకోవాలంటే ఆయన కోసం ఎలా అపోలోని కాంటాక్ట్ చేయాలి?
అయితే అపోలోకి వెళ్ళాలి. నేను ఎంతో నేను మొన్న ఫస్ట్ కృష్ణరాజు గారు వన్ ఇయర్ దానికి ఫస్ట్ టైం మొగల్తూరులో పెట్టాము మేము.
వెళ్తే
ఇది చాలామంది అన్నారు జ్వరాలకి క్యాన్సర్లు ఇవన్నీ అయితే వస్తారండి, ఈ కాళ్ళు ఇవన్నీ ఎవరు రారు, మీరు పెడుతున్నారు ఎందుకు, బాగా జరగదు అని అన్నారు. లేదు, మా పెద్దమ్మాయి మేము అక్కడ ఊర్లో డాక్టర్ వర్మ గారు అని ఆయన వేణు గారు కోఆర్డినేట్ చేసుకొని నేను ముందుగా వెళ్ళిపోయి అన్ని ఛానల్స్కి అన్నిటిలోని ఒక ఆటో పెట్టి మొత్తం ఒక మూడు రోజులు వాళ్ళని దీని మీదే ఇలాగ షుగర్ మీద చాలా డేంజర్, ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా ఫలానా తారీఖు మేము అక్కడ చేస్తున్నాం ఈ వైద్యం, లండన్ నుంచి డాక్టర్లు వస్తున్నారు అని చెప్తే ఆ రోజు టూ థౌజండ్ పీపుల్ వచ్చారు.
బాబా
చాలా బాగా అరేంజ్ చేసాం మేము. అక్కడికక్కడే ఇరవై మంది డాక్టర్స్ వెళ్ళాం. వేణుగారు ఇంకొక ఇద్దరు డాక్టర్లు లండన్ నుంచి వచ్చారు, మాకు తెలిసిన ఒక డాక్టర్ దుబాయ్ నుంచి వచ్చారు, అపోలో వారు నాలుగు డాక్టర్లు పంపించారు. ఇలా అంతా కలిపి ఇరవై మంది డాక్టర్స్ అయ్యారు. చాలా అద్భుతంగా జరిగింది. ఫస్ట్ టైం కృష్ణరాజు గారు బర్త్డే రోజు జనవరి ఇరవై చేసాము. అక్కడ ఒక ఐదారు ఆపరేషన్స్ అక్కడే చేసేసాము. ఉన్న వాళ్ళందరికీ అక్కడే ట్రీట్మెంట్ చేయించేసి మందులు అవన్నీ ఇచ్చాము. ఆ తర్వాత లేని వాళ్ళందరినీ అపోలోలో చేసామండి.
వాళ్ళందరూ ఎంత మనసులో తలుచుకుంటారు
దాన్ని ఇంకా పెద్దగా ఈ సంవత్సరం రేపు జనవరిని కూడా ఇది కంటిన్యూ చేస్తాం.
మీరు.
యూకే ఇండియా ఫౌండేషన్ మీద చేయించుకోదగిన వాళ్ళందరికీ కూడా మన అపోలోకి మీరు కూడా చెప్పచ్చు ప్రేమ అది స్వప్న గారు, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఎంతోమందికి తీసేశారు కాళ్ళు ఆ షుగర్ మీద.
అయ్యో తెలుసండి, అవును, గ్యాంగ్రీన్
మీకు తెలుసు కదా ఆ ప్రాబ్లం. అది మనం ఫస్ట్ టైము ఇండియాలో మనం చేయించింది మొగల్తూరులో.
చాలా గొప్ప విషయం, అది మీరు కొనసాగిస్తున్నారు. ఇంకా అది పెరిగి గొప్ప వాళ్ళ సంకల్పాలు అలా కొనసాగుతాయి ప్రపంచంలో.
ఇంకా ఇంకా బాగా కొనసాగించాలని మా ప్రయత్నం.
మీ వంటి వారు ఆయన సహధర్మచారిణిగా నడిచారు కాబట్టి తప్పకుండా మీ ద్వారా చాలా మంచి పనులు వారి స్మరణలో జరుగుతాయని చెప్పి కోరుకుంటున్నాం.
Thank you. అదే అదే thank you, thank you very much. మీ అందరూ కూడా బాగుండాలని నా ఆశీస్సులు, కృష్ణరాజు గారి ఆశీస్సులు ఎప్పుడు మీ అందరికీ ఉంటాయి.
Thank you for thank you
కృష్ణరాజు గారి అభిమానం అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా లైఫ్ లాంగ్ కృష్ణరాజు గారి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయండి. అందరూ బాగుండాలి.
thank you so much Shyamaladevi గారు.
Thank you అమ్మ, thank you very much.